హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. బాత్రూముల్లో బకెట్లు, జగ్గులు, ఇంకా కిందికి వేసుకున్న పీట్లు అన్నీ కూడా అంతా గార కట్టేసిపోయి ఉంటాయి కదా చూడండి. ఆ గార పోవాలంటే మనము హార్పిక్ ఉంటుంది కదా ఇంట్లో, ఆ హార్పిక్ తీసేసుకునేసి కొద్ది కొద్దిగానే దీనికి ఇట్లా వేసి నానబెట్టేసేయాల. వేసిన తర్వాత కొంచెంసేపు నానిన తర్వాత ఏదైనా కట్టుపుల్ల లేకపోతే ఏదైనా మనకి ఏది అందుబాటులో ఉంటే అది తీసేసుకొనేసి దీన్ని ఇట్లా అనేసినాం అనుకోండి, ఈజీగా వస్తుంది. గార కట్టేసిందామని చెప్పేసి మనం పక్కన పడేసామనుకో ఎన్నని పడేస్తాం చెప్పండి, ఇవి ఎందుకులే అని చెప్పేసి మనం ఇంట్లో ఇట్లా అవన్నీ నీట్గా క్లీన్ చేసుకుంటే క్లీన్గా ఉంటాయి, లేకపోతే గలీజ్గా ఉంటాయి. ఇంట్లో ఎవరైనా వచ్చినప్పుడు ఇట్లా గలీజ్గా ఉండే బకెట్లు, జగ్గులు అవన్నీ చూస్తే ఏమనుకుంటారు కదా మనతో. మనకు అట్లా అనుకోకుండా ఉండాలంటే, ఇంట్లో క్లీన్గా ఉండాలంటే మనము ఎప్పుడు కూడా కొంచెం లేట్ అయినా పర్వాలేదు ఇట్లా అప్పుడప్పుడు ఇట్లా క్లీన్ చేసేసుకుంటా అంటే, ఎందుకంటే ఇప్పుడు వచ్చేవి ఉప్పు నీళ్ళు కదా, ఉప్పు నీళ్ళకి ఇట్లా గార కట్టిపోతూ ఉంటాయి. మనం ఏం చేసేకాయలు అప్పుడప్పుడు ఇట్లా క్లీన్ చేసుకోవాలి అంతే. దీన్ని కొంచెం కొంచెమే వేసుకొని ఇది హార్పిక్ ఇట్లా క్లీన్ చేస్తాం అనుకోండి, క్లీన్ అయిపోతాయి. ఎవరైనా వస్తారు ఇంట్లోకి చుట్టాలు, వచ్చినప్పుడు ఆ ఇంట్లో ఇట్లా ఏమన్నా బకెట్లు, జగ్గులు ఇట్లా గలీజ్గా కనపడినప్పుడు అవి చూసేసి పక్కన వాళ్ళు కూడా చెప్పుకుంటారు, వాళ్ళ ఇంట్లో ఎంత గలీజ్గా ఉంటాయో, వాళ్ళు క్లీన్ చేసుకునేదే లేదని చెప్పేసి. అవన్నీ అవసరమా మనకి? మనము మనంతకు మనమే క్లీన్ చేసుకున్నాం అనుకోండి, అన్నీ చూడండి ఎంత క్లీన్గా ఉంటుందో. ఇది టెంకాయది ఉంటుంది కదా పైన పొట్టు తీసిండేది, అది తీసేసుకునేసి దీన్ని ఇట్లా బాగా తిక్కేసేస్తే ఇదంతా కూడా బాగా నీట్గా వచ్చేస్తుంది, కొత్తగా అయిపోతుంది బకెట్. ఇవేమన్నా మనము గలీజ్ అయిపోయిందని చెప్పేసి పడేస్తూ ఉంటాం అనుకోండి, ఎన్నని పడేస్తాం చెప్పండి, ఊరికే డబ్బులు వేస్ట్ కదా. అట్లా పడేయకోకుండా మనము ఇంట్లోనే ఉండి ఇట్లా హార్పిక్ తెచ్చుకొనేసేసి ఇట్లాంటివన్నీ కూడా ఒకరోజు ఉండేసి అన్నీ క్లీన్ చేసేస్తే నీట్గా అయిపోతాయి. మన ఇంట్లో కూడా కొత్తగా సామాన్లు మెరిసిపోతూ ఉంటాయి. ఇట్లా చేసేసినామంటే ఉప్పు నీళ్ళు మామూలే ఇట్లా గార కట్టేస్తూ ఉంటాయి, అప్పుడప్పుడు ఇట్లా జరుగుతూనే ఉంటాయి. మనం అప్పుడప్పుడు క్లీన్ చేసేస్తే నీట్గా చాలా బాగుంటాయి. ఇట్లా క్లీన్ చేసేయండి, చూడండి ఎంత బాగా అయిపోతుందో కదా. చూసారు కదా, మనం కూడా వాడుకోలేము కదా ఇట్లుంటే గిన గలీజ్గా ఉంటుంది, నోట్లో కూడా నీళ్ళు వేసుకోబుద్ది అయ్యేది ఇట్లంతా గలీజ్గా ఉంటే. అట్లే స్నానం చేస్తున్నాం అనుకోండి, ఇంకా తలకాయలోకి అంతా ఇవంతా వచ్చేసి ఎంటుకలంతా ఊడిపోతూ ఉంటాయి. నోట్లో వేసుకోనాలంటేనే అంతకొచ్చినట్లు ఉంటుంది కదా. ఇట్లా బకెట్లు వాడుకోనాలంటే మనం అదే క్లీన్ చేసుకున్నాం అనుకోండి, నీట్గా అయిపోతుంది, బాగుంటుంది చూసేది కూడా. చూడండి ఈజీ, ఇట్లా తిక్కేసినాం అనుకోండి చాలా బాగుంటుంది, చేతులు కూడా నప్పించు బాగా అంతా. ఇది హార్పిక్ వేసేసి ఉంటాం కదా, హార్పిక్ వేసేస్తే నానేసి ఇదంతా వచ్చేస్తుంది, అంతా నీట్గా పొక్కలు పొక్కలు వచ్చేస్తుంది చూడండి, అంత సిమెంట్ది ఊడొస్తుంది కదా అట్లా వచ్చేస్తూ ఉంటుంది. ఇవంతా గార కట్టిండేటి ఉప్పు గారు.
కొంచెం టైం పడుతుంది కానీ మనం ఓపికగా చేసుకున్న అంతే ఇట్లాంటివి. చూడండి, నీళ్ళు వేసేసి నీట్గా కడిగేస్తాను. ఎంత బాగా అయిపోతుందో మీరే చూస్తారు చూడండి. చూసారు కదా ఎంత కొత్తగా అయిపోయిందో కదా, ఎంత గార కట్టిండేదైనా కూడా నీట్గా అయిపోయింది. ఇంట్లో ఇట్లా చేసేసుకునేస్తే మన ఇంట్లో అన్ని సామాన్లు కూడా నీట్గా ఉంటాయి. వాష్రూమ్లో ఉండేవి కానీ కిచెన్లో ఉండేవి కానీ అన్నీ కూడా నీట్గా ఉంటాయి. చూడండి, హార్పిక్ బాత్రూమ్కే కాదు క్లీన్ చేసేకి, ఇట్లా సామాన్లు కూడా గార పట్టిండేవి కానీ ఇంకా కిచెన్లో మనకి కొన్ని కొన్ని అన్ని ఐటమ్స్ ఉంటాయి. ఇట్లాంటివి మండిగా జిడ్డు నిలిచిపోయి ఉంటాయి కదా, అట్లవన్నీ కూడా క్లీన్ చేసేకి బాగా పనిచేస్తుంది. ఇది పీట కిందకి వేసుకొని కూర్చుంటాం కదా బాత్రూంలో, ఆ పీట ఇది చూడండి. నేను తీసుకునేది వంకపోతు కలర్ ఉంది, ఇది వైలెట్ కలరు. అది అంతా సిమెంట్ కలర్ అయిపోయింది, వైట్ వైట్గా అయిపోయింది. ఇదంతా కూడా గార కట్టిపోయింది చూడండి. దీన్ని కూడా అంతే ఇట్లా చేసేసేసి మనము అంతా హార్పిక్ వేసేసి తర్వాత దీన్ని అంతా దీనికి అంతా తిక్కేస్తున్నాం అనుకోండి, బాగా అంతా నీట్గా కొత్తగా అయిపోతుంది. మనము చేత్తో అనకూడదు, ప్లాస్టిక్ పేపర్ ఉంటుంది కదా అది తీసేసుకొనేసి ఇట్లా కట్టేసుకున్నాం. మనం అట్లే చేత్తోనే డైరెక్ట్ ఇట్లా తిక్కేస్తున్నాం అనుకోండి, అదంతా చేతులు పొక్కిపోతుంది, ఇవంతా గాయాలైపోతుంది. తర్వాత మనం అన్నం కూడా తినలేము, పాత్రలు తోమలేము, వేడి తగిలినా కూడా మంట వచ్చేస్తూ ఉంటుంది. ఇట్లా చేతికి పేపర్ కట్టుకొనేసేసి నీట్గా ఇట్లా చేసేసేయండి అంతాన. చూస్తారు కదా, ఇట్లా తిక్కేస్తున్నారు అనుకోండి, ఇదంతా కూడా ఎంత గారు కట్టిండేదైనా కూడా నీట్గా వచ్చేస్తుంది. ఇట్లా చేస్తున్నామంటే మనము చాలా బాగుంటాయి. చూడండి, అట్లే చూస్తాను, ఇదంతా బాగా కరిగిపోతుంది. కొంచెం కొంచెం వేసుకొనేసి ఎక్కడ కాలేదో అక్కడంతా ఇట్లా తిక్కేసి చేతిలో వేసేసుకొనేసి నీట్గా అవుతుంది. చూడండి, నాకు చేత్తో ముట్టుకొనేకి భయం, ఇది చేతుల తర్వాత మంట అయిపోతాయి కదా. ఇంట్లో ఎవరైనా పనిచేసే వాళ్ళు ఉంటే ఏమనుకోవచ్చు, ఎవరు పనిచేసేవాళ్ళు లేకున్నాడు ఒక్కొక్కరే ఉన్నాడు. మనము ఇట్లా చేస్తే చేతిలో పేలిపోతే తర్వాత ఎవరు చెప్పండి, అంతా స్కిన్ అంతా గాయాలు అయిపోయిస్తాయి ఇట్లా తగిలితే. చాలా ఇవి టెంపర్ ఎక్కువ ఉంటుంది హార్పిక్. మనకి మంచిదే, యాసిడ్ వేసినా క్లీన్ అవుతుంది, కానీ ఆ యాసిడ్ చేతుల మీద కాళ్ళ మీద పడితే మనము తర్వాత చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది కదా. దానికి మనం ఏం చేయాలంటే ఇట్లా తీసేసుకొనేసి హార్పిక్ క్లీన్ చేసేసుకోవచ్చు. ఇదైతే ఏం కాదు, కొంచెం చేతుల కాళ్ళ మీద పడినా కూడా ఏం కాదు, క్లీన్ చేసేసుకోవచ్చు, అదేం లేదు. ఒకేసారి చేతి మీద కాళ్ళ మీద పడింది అనుకోండి, ఇంకా లోపల మనకి కండంతా కూడా అంతా బొబ్బు వచ్చేసి లోపల దాకా కాలిపోతుంది అంతాన. చాలా డేంజర్ అది. ఇదే మేలు దానికంట. అది స్మెల్ కూడా అస్సలు భరించేకయ్యలేదు, ఊపిరి కూడా తీసుకునేకయ్యలేదు మనకి యాసిడ్ స్మెల్. ఇదైతే నీట్గా ఉంటుంది చూడండి. తర్వాత అయిపోయింది ఇంకా చేతులకు నీట్గా మనకి డెటాల్ ఏమన్నా వేసేసుకొని కడిగేసుకుంటే నీట్గా అయిపోతుంది. చూడండి, ఇది లోపల కూడా అంత నీట్గా క్లీన్ చేసేయాల. చూసారు కదా, ఇట్లా తిక్కేస్తే ఎంత బాగా కలరు చేంజ్ అయిపోతుంది చూడండి.
బాగా చేంజ్ అవుతుంది కలర్ అంతా అనేది. నేను వైలెట్ కలర్ ఇది తీసుకోయింది. ఇది ఈ కలర్ అయిపోయింది, అంతా వైట్గా అయిపోయింది. ఇవిడంతా క్లీన్ చేసేస్తే బాగా కొత్తగా మెరిసిపోతుంది ఇదంతానా. ఓపికగా చేసుకోనాలి ఇట్లాంటివన్నీ మనము, టెన్షన్ పడుకోకుండా కోపం చేసుకోకుండా ఓపికగా చేసుకుంటే ఇవన్నీ క్లీన్గా మనకి ఇంట్లో బాగా మంచిగా ఉంటాయి ఇట్లాంటివన్నీ. చూడండి, ఆడవాళ్ళకి ఏదో ఒక పని ఇంట్లో ఉండే ఉంటుంది. మనం రోజు చేసినా కూడా పనులు రోజు ఉండే ఉంటాయి. మనం ఏది లేదనుకునే లేదు, ఖచ్చితంగా ఏదో ఒక పని అనేది మనం అందుకే ఎదుక్కొని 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 పని చేస్తూ ఉంటారు. ఆ కాలంలో అయితే ముందు కాలం వాళ్ళు అంతా ఎత్తుక్కుంటే ఎత్తుక్కుంటే ఏవో ఒకటి రాగులు ఎండిపోసేది, బియ్యం ఎండిపోసేదంట, తర్వాత కందిబేళ్ళు ఎండపోసేది, మిరపకాయలు ఎండిపోసేది, ఏదో ఒకటి అవి పురుగులు పట్టకుండా అవి చూసుకోనల్లా, ఇంట్లో సామాన్లు, బట్టలు, ఎన్ని పనులు ఉంటాయి కదా ఆడవాళ్ళకి. అందుకే ఇట్లాంటివన్నీ కూడా ఉంటాయి చూడండి. ఆవిడైతే ఒకటే బాత్రూమ్ ఉండేది. ఈవిడ ఒక ఇంట్లో వచ్చేసి ఒక బిల్డింగ్లో ఒక 2-3 బాత్రూమ్లు కట్టేసి ఉంటారు. వాటిలో అన్నిట్లోనూ ఇట్లా వేసేసి ఉంటాము అన్నీని, జగ్గులు ఇంకా బకెట్లు ఇట్లా పీట అన్నీ కూడా వేసి ఉంటాం కదా. ఆ ఉప్పు నీళ్ళకి అంతా గలీజ్ అయిపోయి ఉంటుంది. మనము తీసుకొనేసి నీట్గా ఇవన్నీ క్లీన్ చేసి పెట్టేస్తా అంటే అవుడవుడు క్లీన్గా ఉంటుంది. ఇట్లా ట్రై చేసేయండి. చూడండి, లోపల కూడా అంతే, కొంచెంసేపు ఇట్లా హార్పిక్ వేసేసి ఇట్లా పెట్టేస్తే అంతా కూడా వచ్చేస్తుంది. ఇది ఎందుకులే అని చెప్పేసి అట్లే వదిలేయకూడదు, అంతా క్లీన్ చేసేయాలి. మనమే కదా వాడుకునేది, అంతా క్లీన్ చేసి పెట్టేసుకుంటే క్లీన్గా ఉంటుంది. లేకపోతే పైన అంతా క్లీన్ చేసి అదేమో పైన పటారం లోన్ లటారం అని చెప్పేసి పైన మాత్రమే అట్లా క్లీన్ చేసేసి ఇదంతా అడుగు నిడిచిపెట్టేస్తే ఎట్లా చెప్పండి. దానికి ఇదంతా క్లీన్ చేస్తే నీట్గా బాగా అవుతుంది, చూసేకి కూడా బాగుంటుంది మనకి. చూడండి, ఇట్లా చేసేసేయాలి అంతా నీట్గా. అంతే కదా. ఇది కూడా మనం నీళ్ళు వేసేసి బాగా కడిగేస్తాం. మీరే చూస్తారు ఎట్లయిపోతుంది ఇదంతా. నీళ్ళు వేసేసి కడిగేసుకొనేస్తాం. చూడండి ఎంత బాగా అయిపోయిందో, బాగా క్లీన్ అయిపోయింది. అదంతా గార కట్టినదంతా వెళ్ళిపోయింది, నీట్గా అయిపోయింది. చూడండి ఎంత బాగుందో కదా. కూడా బాత్రూంలో పెట్టేసుకోవచ్చు. మా ఆయన మా పిల్లలు చూస్తే వచ్చి కొత్తది కొనుక్కున్నావమ్మా అని అడుగుతారు. చూడండి, ఇది కొత్తదేం కాదు నాయన, పాతదే అని చెప్తాను. నేను క్లీన్ చేస్తున్నాను ఇట్లా అయ్యింది అని చెప్తాను. చూడండి ఎంత బాగా అయిపోయిందో కదా. ఫస్ట్లో చూసేకి అసహాయంగా ఉంది, దాని మీద కూర్చొనల్లన్నా కానీ ఎట్లో ఉండేది, నచ్చుతూనే ఉండేది. ఇప్పుడు చూడండి ఎంత బాగా క్లీన్ అయిపోయింది. చేతికైతే ఏం కాలేదు నాకు, హార్పిక్ ఏం తగలేదు చేతికి, పేపర్ పీకేస్తే బాగుంది.
చూడండి క్లీన్ అయిపోయి అంతే. మనం ఏదైనా చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. టెన్షన్ పడి పక్కన పారేసి డబ్బులు వేస్ట్ అవుతాయి ఊరికే. మనం జగ్గులు కూడా అంతే, జగ్గులు ఉంటాయి. ఇవి ఎలాంటే ఇట్లా అవుతా ఉంటాయంటే జగ్గులు బకెట్లు నీళ్ళు కొన్ని కొన్ని అట్లే పెట్టేసి ఉంటాం కదా, అట్లే పెట్టినప్పుడు అవి ఇమురిపోయి ఇమురిపోయి గాలికంతా ఆవిరైపోయి ఉప్పు కింద నిలిచిపోయి అది ఉప్పు అనేది ఉప్పు కట్టేసి అంతాన. అట్లా ఉప్పు నీళ్ళు కదా ముందునే మనం నీళ్ళు పెట్టుకోకుండా ఇట్లా నీళ్ళు చెల్లేసి మనం ఇట్లా బోర్లో వేసేస్తే అవి అట్లా కాకుండా ఉంటాయి. కానీ అంత టైం అంత ఓపిక మనకి ఎక్కడ ఉంటుంది, ఉండలేదు. దానికే మనం ఇట్లా చేసినప్పుడు అనుకోండి ఆవిడవిడ కొంచెం ఇట్లా ఆర్పిక్ వేసేసి క్లీన్ చేసేస్తే ఇంత గలీజ్ కాకుండా ఉంటాయి. ఇదైతే నేను చాలా రోజులైంది పట్టించుకునే లేదు, దానికి ఇట్లా అయిపోయింది. ఇది కూడా అంతే, జగ్గు అంతా చూడండి లోపల ఉప్పు కట్టిపోయింది. దీంట్లో నుంచి నోట్లో నీళ్ళు వేసుకున్నట్లే స్నానం చేసినా కూడా ముఖం కడుక్కున్నా కూడా వాంతకొస్తుంది, యాకు అనిపిస్తుంది కదా. మనం ఇట్లా క్లీన్ చేసేస్తే నీట్గా అయిపోతుంది. నీళ్ళు వేసి క్లీన్ చేస్తాను ఉండండి, కొంచెం స్టీల్ నార వేసేసి కొంచెం ఇట్లా తోమేసి ఇస్తే బాగా నీట్గా అయిపోతుంది. చూడండి ఎంత బాగా అయిపోతుంది కదా. ఇంతే ఈజీ, ఇవన్నీ ఏం కష్టమేం కాదు, మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. తోమల్ల కొంచెం తోమితేనే నీట్గా అయ్యేది. గట్టిగా ఇట్లా తోమేసి ఏదైనా కట్టి తీసుకొని స్టీల్ నార వేసేసి తోమల, చేతిలో ముట్టుకోకూడదు. చేతిలో ముట్టుకుంటే చేతులంతా అంతే ఇంకా అయిపోతుంది మనకు అంత చేతిలో ముట్టితే. టెంకాయ నార పీసేసేసి ఇట్లా లోపలికి ఇట్లా క్లీన్ చేసేయచ్చు. అది ఇట్లా చేస్తే చూడండి ఎంత కొత్తగా అయిపోయిందో. తప్పకుండా ఇట్లా ట్రై చేసేయండి, చాలా బాగుంటాయి. చూడండి సూపర్గా ఉన్నాయి. ఇంకా మనము ఏదో ఒక దానికి టమోటాలు అన్నీ వేయించుకుంటూ ఉంటాం కదా ఆయిల్ వేసి, ప్రతి ఒక్క దానికి వేయించుకోకూడదు. మనము చపాతీ పుల్కా స్టాండ్ ఉంటుంది కదా, చపాతీ పుల్కా స్టాండ్ తీసేసుకొనేసి స్టవ్ అంటించి స్టవ్ పైన పెట్టేసుకొనేసి దీంతో ఇట్లా కాల్చుకొనేస్తే నీట్గా ఉంటుంది చూడండి. ఇంతకు ముందు అయితే పొయ్యిలో కాల్చుకునేవాళ్ళు, పొయ్యి ఉంటుంది కదా అగ్గి అంటించే పొయ్యి, దాంట్లోకి వేసేసి కాల్చుకుంటా ఉంటారు. అట్లా తినకూడదంట. ఇప్పుడుండే ఈ సిచ్యువేషన్లో మనకి ఈ కాలంలో అట్లా బూడిదలో కాల్చి తింటే క్యాన్సర్లు వస్తుంది అని చెప్తా ఉంటారు. పల్లెల్లో ఉండేవాళ్ళు పాపము కాల్చుకొని తింటూ ఉంటారు, ఏం చేస్తారు చెప్పండి. మనం ఇంకా ఇట్లా పుల్కాల స్టాండ్ ఉంటుంది కదా, అది తీసేసుకొని దానిపైన పెట్టేసేసి ఇవి ఇట్లా కాల్చుకుంటే నీట్గా ఉంటుంది, పొట్టు కూడా తొందరగా వస్తుంది, లోపల బాగా ఉడికిపోతుంది. మనకు పొయ్యిలు లేవు కదా కాల్చుకోనేకి, ఇట్లా చేస్తున్నాం అనుకోండి ప్రతి ఒక్క దానికి ఆయిల్ వేసి వేయించుకోకుండా ఇట్లా చేసేసుకోవచ్చు. ఇంకా ఉల్లిపాయలు వెల్లుల్లి కూడా వేయించుకుంటూ ఉంటాం కదా, వేయించుకోకుండా ఇట్లా కాల్చుకొనేస్తే ఇదే పుల్కా స్టాండ్ మీద నీట్గా కాలిపోతుంది, బాగా లోపలంతా బాగా ఉడికిపోతుంది. మనము అప్పుడప్పుడు కొన్ని కొన్ని చారులకి కాల్చే చేస్తూ ఉంటాం కదా వేయించుకొనేసి, మనం ఇట్లా కాల్చుకున్నాం అనుకోండి లోపల దాకా ఉడికిపోతుంది బాగా. ఇంకా ఉల్లిపాయ కాల్చుకున్నాను, వెల్లుల్లి కూడా కాల్చేసుకొనేస్తే నీట్గా అవుతుంది చూడండి ఇట్లా.
ఒలచకు కూడా తొందరగా అవుతుంది. మనకి ఒలసలన్నా గోర్లు మంట అవుతాయి, ఇవి తొందరగా అయ్యలేదు. ఇంకా ఉల్లిపాయలు మనం ఒలచాలన్నా కూడా కండ్ల నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి, మంట అయిపోతూ ఉంటుంది. ఇవి ఇట్లా హీట్ చేసి కొంచెం ఇట్లా ఒలుచుకున్నాం అనుకోండి, నీట్గా వచ్చేస్తుంది, తొందర తొందరగా వచ్చేస్తుంది. చూడండి కాలిపోయి అంతే ఈజీగా అయిపోతుంది. ఇవి చూస్తారు కదా, పొట్టు అయితే ఎంత నీట్గా వస్తూ ఉందో. ఇదంతా పొట్టు ఇట్లా పీకేసి ఇడిస్తే అదే పొయ్యిలో అయితే గిన లోపల అంతా బాగా నల్లగా మాడిపోతాయి ఇవి. ఇట్లా దీనిపైన చేసుకున్నాం అనుకోండి నీట్గా వస్తుంది. ఇట్లా ట్రై చేయండి. ఇంకా ఇట్లా కాల్చుకొనేసి గొజ్జు చేస్తారు, దీంట్లో గొజ్జు పిసుకుతారు కదా, పచ్చిమిరపకాయ వంకాయ ఇవన్నీ కాల్చి సూపర్ టేస్ట్ ఉంటుంది. ఆ టేస్టే వేరుంటుంది, ఆ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. అప్పుడప్పుడు తింటూ ఉండాలి. ముందు కాలము ఇట్లాంటివన్నీ తినే బాగా ఉండేది వాళ్ళు, అంతే గట్టిగా. మనం అన్నీ అవి ఇవి తినేసి ఫాస్ట్ ఫుడ్లు ఎక్కువ ఆయిల్ ఫుడ్లు తినేసి ప్రతి ఒక్కరికి హెల్త్ ప్రాబ్లంలు, గ్యాస్ట్రిక్లు అంతా కొంచెం తినతలకి కడుపు ఉబ్బరంగా అట్లా అంతా ఉంటాయి. అప్పుడు కాలంలో అయితే చూడండి కడుపు ఇంకా అన్నం తినేవాళ్ళు, బాగా పనిచేసేవాళ్ళు, బాగా హెల్త్ కూడా బాగుంటా ఉండే. ఇప్పుడు అట్లా కాదు, పనులు చేసేకే అయ్యలేదు, తినేకే అయ్యలేదు, గ్యాస్ట్రిక్లు గ్యాస్ట్రిక్లు గ్యాస్ట్రిక్లు. ఎవరికి చూసినా ఆయిల్ ఫుడ్లు ఎక్కువ అయిపోతున్నాయి మనకి. దానికి ఆయిల్ లేకుండా అస్సలు తినలేము ఒక రోజు కూడా మనం. టమాటాలు క్లీన్ అయిపోయినాయి కదా. ఇంకా చూడండి ఉల్లిపాయ కూడా అంతే, పొట్టంతా ఇట్లా క్లీన్గా ఇట్లా తీసేసుకొనేసి మనము ఇట్లా చేసేసుకొనేస్తే నీట్గా ఉంటాయి. చూడండి ఎంత బాగా వస్తుందో. ఉల్లిపాయ ఒలిస్తే కండ్ల నీళ్ళు వచ్చేస్తాయి. కొన్ని కొన్ని ఓలు చారుకి, ఇంకా కొన్ని కొన్ని ఆకుకూరలు వంచిన చారులకి ఇట్లంతా కాల్చి వేస్తే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఉల్లిపాయలు వెల్లుల్లి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. వెల్లుల్లి కూడా అంతే, ఒలిసేది లేట్ అయిపోతుంది కదా, మనం ఇట్లా నీట్ చేసుకున్నాం అనుకోండి ఎంత తొందరగా వచ్చేస్తుందో. ఇది పొట్టు తీయాలంటే నీట్గా వచ్చేస్తుంది. చూడండి ఎన్నైనా కానీ ఇట్లా తొందర తొందరగా తీసేసుకోవచ్చు ఇట్లా కాల్చుకున్నామంటే. అమ్మయ్య, ఇవి తీసుకొనేసి నీట్గా కడుక్కొనేస్తే బాగా నీట్గా ఉంటుంది. తర్వాత చారుకు వాడేసుకొనొచ్చు మనము, ఏం చారుకు చేస్తామో ఆ చారుకి. ఇంకా మనకి సోప్ ఉంటుంది కదా, సోప్ వచ్చేసి బాత్రూంలో ఇట్లా పెట్టేస్తూ ఉంటాము. నీళ్ళు పడి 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 చూడండి అంతా కరిగిపోతుంది కిందేను. చూసారు కదా, ఇదంతా జిడ్డు జిడ్డు జోన్ జోన అట్లా అయ్యింది. మనకి వాటర్ can మూతలు ఉంటాయి కదా, ఆ మూత తీసేసుకొనేసి సోప్కి ఇట్లా అతికిచ్చేసి పెట్టేసేయండి. కిచెన్లో కానీ లేకపోతే బాత్రూంలో కానీ చేతులు కడుక్కొని పెట్టుకొని ఉంటాము, బాక్స్ ఉండేలేదు మనకి. ఇట్లా వేసి పెట్టేస్తున్నాం అనుకోండి, చూడండి అది ఎక్కడ జరిపితే అక్కడ జరుపుతుంది, కరిగేలేదు. నీళ్ళు వేసినా కూడా దాంట్లో నిలిచేలేదు, పైన ఉంటుంది, బాది మూత కింద ఉంటుంది కదా, దానికి ఎక్కువ రోజులు కూడా మనకి యూస్ అవుతుంది, బాగా తొందరగా కరిగిపోకుండా. ఇట్లా ట్రై చేయండి. ఇట్లా మెత్తేస్తే దానికి ఇంకా అందరి ఇంట్లోనూ వాటర్ బాటిల్ ఉంటుంది కదా, మింటాన్ వాటర్ బాటిల్. ఇవి తాగి తాగి అట్లే పెట్టేస్తూ ఉంటాము. కొన్ని నీళ్ళు ఉంటే దీని లోపల పాసు కట్టేసి ఉంటుంది. అట్లా తప్పుడు మనకి గొంతు నొప్పి అంతా, గొంతు వాసుకునేది ఇవంతా వచ్చేస్తూ ఉంటాయి చూడండి, మనకే తెలియకుండా అంత పాసు కట్టేసి ఉంటుంది కదా దానికి. ఇదంతా నీట్గా అప్పుడప్పుడు మనము ఒక నిమ్మకాయ తీసేసుకొనేసి ఉప్పు కట్ చేసుకుని రసం తీసేసుకొని ఇంకా బేకింగ్ సోడా ప్రతి ఒక్క దానికి పనికొస్తుంది. బేకింగ్ సోడా మనం సూపర్ మార్కెట్కి వెళ్ళినా మనము సరుకులు తెచ్చకపోతుంటాం కదా, అక్కడ వాళ్ళతో అడిగితే ఇస్తారు బేకింగ్ సోడా ఇవ్వండి అని చెప్పి. అన్నిటికీ ఇట్లా వాటికి బాగా పనికొస్తుంది. ఈ రెండు మిక్స్ చేస్తే చూడండి బేకింగ్ సోడా నిమ్మకాయ ఎంత బాగా బురుగు బురుగు వచ్చేసింది కదా. ఇది వేసేస్తే ఎంత పాస్ కట్టిండేదైనా వాటర్ క్యాన్లు ఇట్లాంటివన్నీ బాటిళ్ళు నీట్గా అయిపోతుంది. ఇంకా నీళ్ళ బాటిళ్ళు ఉంటాయి కదా, 15 లీటరు 10 లీటరు పెద్దవి, ఇంట్లో నీళ్ళు పట్టుకునే ఫిల్టర్ నీళ్ళు పట్టుకుంటారు కదా, అవి కొంతమంది అయితే పాచి గట్టిపోయి ఉంటుంది, అట్లే తీసుకొని తాగేస్తూ ఉంటారు పట్టుకొనేసి, కడిగేదే లేదు నీట్గా, అవంతాన పాస్ పాసే ఉంటుంది, అట్లే తీసుకొని తాగుతారు. అట్లా చేయకుండా మనము చూడండి ఇట్లా బేకింగ్ సోడా నిమ్మకాయ వేసేసి అప్పుడప్పుడు క్లీన్ చేసేసుకుంటాం, మనం హెల్త్ బాగా కాపాడుకుంటాము, లేదంటే హెల్త్ పాడైపోతుంది. చూడండి ఇట్లా చేస్తే ఎంత పాచి కట్టిండేది అయినా కూడా ఎంత క్రిములు బ్యాక్టీరియా అన్నీ కూడా చచ్చిపోతాయి, నీట్గా అయిపోతుంది. నీళ్ళు పోసేసి నీట్గా ఇట్లా ఇంకా బాగా ఇట్లా అల్లడిచ్చి పెట్టేసి అంతా క్లీన్ అయిపోతుంది. కొంచెము మనకి బేకింగ్ సోడా నిమ్మకాయ వేస్తే చాలు, దాంట్లో ఉండేదంతా క్లీన్ చేసేస్తుంది. మనం చాలా పని పెట్టుకునే పనే ఉండేలేదు. ఇంకా ఇట్లా అదొక కర్ర తీసేసుకొనేసి ఇట్లా పెడితే పడిపోతుంది కదా. ఇది వేయాలంటే కిందకి పెడితే గాలాడేలేదు, వాసన వచ్చేస్తుంది, మాగడ వాసన. దానికే మనం ఇట్లా ఒక గ్లాస్ తీసేసుకొని దీంట్లో ఇట్లా పెట్టేస్తే బాగా ఆరిపోతుంది. మనకు తేమ ఉంటేనే కదా పాచి కట్టేది అంతానా చెప్పండి. ఇంకా ఒక్కొక్క టైం అయితే పురుగులు పట్టినా పడేది అట్లా అయిపోయిస్తుంది ఇట్లా బాటిల్లో. ఇది ఆరిపోతుంది ఇంకా అంతే. ఇంకా మిక్సీ జార్ వచ్చేసి చూడండి, మనకి మిక్సీ జార్కి ఇది పైన అయితే రబ్బర్ వెళ్ళిపోయి ఉంటుంది కదా, మసాలానో చట్నీనో మనం ఏది వేసుకున్నా కూడా ఇది బయటకు వచ్చేస్తుంది అంతానా, రబ్బర్ లేదు కాబట్టి. మనకి ఇంట్లో స్వీట్ బాక్స్లో అట్లా వస్తూ ఉంటాయి కదా, ఈ పెద్ద రబ్బర్లు వచ్చి ఉంటాయి, ఇవి తీసేసుకొనేసి పడేయకోకుండా అట్లే పెట్టేసుకొని ఉండాలి, ఏదో ఒక దానికి మనకి యూజ్ అవుతుంది. ఇట్లా వేసేసి పెట్టేసినాం అనుకోండి మనము, మనకి మసాలా కానీ చట్నీ కానీ ఏది బయటకు రాకుండా బాగా టైట్గా కూర్చుంటుంది. ఇట్లా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏ వీడియో నచ్చిందో దానికి కామెంట్ చేయండి, మాకు ఇలాంటి వీడియో బాగా యూజ్ అయిందని చెప్పేసి. ఊరికే వీడియో చూస్తూ ఉంటారు, లైక్ అనేది కొట్టరు, చూసారు కదా, ఒక లైక్ ఇచ్చేసేయండి.